Hello అండి, ఇది ఇవాళ ఓపీలో ఒక ఐదుగురు పేషెంట్లు ఒకే ప్రాబ్లంతో చెప్పేసరికి ఇది అర్జెంటుగా వెంటనే రీల్ చేయాలనిపించింది. బేసిక్గా ఏంటంటే అందరూ ఒకటే కంప్లైంట్, చలికాలం స్టార్ట్ అయిందండి, బాగా చలి ఎక్కువ అవుతున్నప్పుడల్లా యూరిన్ ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది, నాకు ఉట్టప్పుడు అంతా బాగానే ఉంటుందండి, వింటర్లోనే ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పి వస్తున్నారు. దాని వెనక సైన్స్ ఏంటి? సింపుల్ అండి, ఏం లేదు. మనకి చలికాలంలో మనకి బాడీ మొత్తం కూల్ అవుతుంది. సో దానివల్ల పెరిఫరీ అంటే మన బయట స్కిన్కి వాటికి సప్లై చేసే రక్తనాళాలు చలికి వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటారు, అంటే ముడుచుకుపోతాయి. సో మన బాడీలో వెళ్ళాల్సిన బ్లడ్ అంతా చేతులకి ఈ చర్మానికి వెళ్ళేది తగ్గి సెంట్రల్ ఆర్గాన్స్కి బ్లడ్ సప్లై పెరుగుతుంది. ఆబ్వియస్గా main organs heart, brain, kidneys వీటిల్లో బ్లడ్ సప్లై పెరగడం వల్ల ఎక్కువ బ్లడ్ వెళ్తే ఎక్కువ బ్లడ్ ఫిల్టర్ అవుతుంది, ఎక్కువ బ్లడ్ ఫిల్టర్ అయితే ఎక్కువ యూరిన్ ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల పాలియూరియా అంటారు. ఇది అంత సివియర్ ప్రాబ్లం అయితే కాదు. మనం ఫ్లూయిడ్ ఇంటేక్ని రెస్ట్రిక్ట్ చేసుకోవడం, టైమ్డ్ వాయిడింగ్ ఇలాంటివి చేసుకుంటా ఉంటే దీనివల్ల ఎక్కువ వరి అవ్వాల్సిన అవసరం లేదు.